Hello friends, welcome to A L P entertainment channel. సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాం. ఈ రోజు ఏం చేయబోతున్నామో అనుకుంటున్నారు కదా,
గట్టి గడ్డలతో ఈరోజు మనం ఉడకబెట్టుకుని ఇట్లా తినబోతున్నాము. నేనైతే ఇదే ఫస్ట్ టైము, అవి ఎప్పటి నుంచో చూస్తున్నాను కానీ వాటిని ఇలా చేయొచ్చని నాకైతే తెలియదు. మనోడైతే చెప్పాడు ఈరోజు, అది ఈరోజు ట్రై చేయాలని ఇక్కడికి వచ్చాము.
ఈ గట్టిగడ్డలు అనేటివి సామాన్యంగా ఎవరికి తెలిసి ఉండవు. ఇప్పుడైతే మీకైతే వీడియోలు అయితే చూపించేస్తాం.
గట్టి గడ్డలు అనేటివి ఉడకబెట్టుకుని అయితే అప్పుడప్పుడు తినేవాళ్ళు, ఇప్పుడైతే అంతరించిపోతుంది అది. చాలా మంది అయితే తెలీదు, అందరూ చూస్తున్నారు కానీ వాటిని ఇలా చేయొచ్చా అనేది అయితే తెలీదు. ఈరోజు మనం అయితే దాన్ని చెయ్యాలి, మనోడికి తినిపించాలి, టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఈరోజు.
ఓకే, మేమైతే వీడియోని అయితే చాలా క్లారిటీగా అయితే చూపిస్తాం. ఎలా ఉంటాయి, భూమి లోపల ఉంటాయి ఇవి, మీకైతే బయటికి తీసి మరీ చూపిస్తాము.
నాకు తెలిసి మీ అందరు కూడా ఎన్నో మాటలు చూసుంటారు, మీకైతే పేరు అయితే తెలిసి ఉండదు. మేము ఈరోజు దాన్ని చూపిస్తాము.
మీ ఊరు సైడ్ ఏమంటారు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మా ఊరు సైడ్ అయితే వాటిని గట్టిగడ్డలు అనే అంటారు. వీడియోస్ మనం అప్లోడ్ చేసి ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. కారణం ఏంటంటే తుఫాన్ వల్ల అయితే వీడియోలు అయితే ఆగిపోయినాయి. మేము కూడా ఈ మధ్యలో ఎప్పుడు తీయలేదు. ఇంక ముందు నుంచి వరుసగా అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాం.
ఏంది నేను కొత్తగా మైక్ పెట్టుకోనని చూస్తున్నారా? ఈ మధ్యనే కొన్నాము, డెలివరీ కూడా మొన్నే వచ్చింది. ఈ తుఫాన్లో తీసుకున్నాము. అప్పటి నుంచి వీడియోలు చేయడం కుదరలేదు ఈ తుఫాన్ వల్ల అయితే. ఈ రోజైతే తగ్గుంది, అందుకని వీడియో తీయాలని ఈ రోజైతే మెంటల్గా ఫిక్స్ అయిపోయాము. దీన్ని అయితే కాస్త మన బడ్జెట్లోనే అయితే తీసుకున్నాము. ఇది దీంతో పాటు సెల్ఫీ స్టిక్ కూడా తీసుకున్నాం మనం.
సరే, ఇంక లేట్ ఎందుకు, మనం ఇంకా గట్టి గడ్డలు తీసేసుకుని వెళ్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే గట్టి గడ్డలు తీసుకుని వద్దాం. ర్యాక్ ఎందుకు అనుకుంటున్నారు కదా, ఇవి తీసుకున్న తర్వాత వీటిలో అయితే వేసుకొని ఇంటికైతే తీసుకొని పోదాం. మన చేతిలో ఇంకా వేరేదే చిక్కలేదు మాకు. సో దీని అయితే రెడీ చేసుకున్నాం, తీసుకుని వెళ్దాం పదండి. గట్టిగడ్డలు అనేటివి ఎక్కడ ఉంటాయంటే, అంటే వర్షాకాలం వచ్చిన తర్వాత చలికాలం వస్తుంది చూడు, ఆ టైంలో అక్కడక్కడ పొలాల్లో నీళ్ళు ఆగిపోంటాయి. ఆ ప్లేసుల్లో అయితే ఇవి అయితే గట్టిగడ్డలు అనేటివి కాస్తాయి. వాటిని అయితే తీసుకుని వద్దాం పదండి. వచ్చేయండి, లేట్ ఎందుకు. చూసారు కదా ఇక్కడ ప్లేస్ అయితే ఎంతో ప్రశాంతంగా ఉంటది. అందుకే నాకు మా మా ఊరంటే చాలా ఇష్టం. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఉండిపోవాలనేది ఇక్కడే ఉంటాం కూడా. చూడండి చూడండి, కొండమేర వరకు పొలాలేను చుట్టూ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ నేలపాటి నుంచి వచ్చిన పక్షులు, వాటి పేర్లు అయితే తెలీదు. ముక్కు అయితే చాలా పొడుగ్గా ఉన్నాయి వాటికి. మమ్మల్ని చూడంగానే దూరంగా ఎగిరికుంటూ వెళ్ళినాయి. అవి దగ్గరకు ఉన్నప్పుడు మేమైతే వీడియో తీయలేదు. అనిపిస్తున్నాయనే అనుకుంటున్నాను. అదిగో అక్కడ దూరంగా చిన్నగా కనబడుతున్నాయి చూడు, అయ్యే ఆ పక్షులు.
అజీ ఈ కైర్లో ఏమన్నా ఉండొచ్చేమోరా?
చూడు చూడు అంటే అదిగోరే ఆడందరై.
ఏ ఏమండ్రీ
జాగ్రత్త ఫ్రెండ్స్, పొలాల్లో అయితే పాములు అనేటివి ఉంటాయి, తేళ్లు కూడా ఉంటాయి. జాగ్రత్తగా చూసుకొని వీటిని తీసుకోవాలి. ఇగో మీరు దగ్గర చూడండి, పువ్వు అయితే ఇలా ఉంటది.
పువ్వు ఉండి కింద గడ్డలు అనేటివి ఉంటాయి, అవి చాలా గట్టిగా ఉంటాయి అన్నారు. మనమైతే చూద్దాం. అంత సులభంగా రావు ఫ్రెండ్స్. ఏళ్ళు ఈ మూడు ఏళ్ళు లోపలికి భూమిలోకి దూర్చి అప్పుడు తీయాలి, లేదంటే అసలు రావు. ఒక్కోసారి లోపలే ఉండిపోతాయి. అలాగే ఇప్పుడు ట్రై చేద్దాం మనం. కదా ఈ రోజుకి గడ్డ రాల, గడ్డ లోపల ఉండిపోయింది. ఎక్కడ రియా? లేదు ఫ్రెండ్స్, గడ్డ లోపల ఉండిపోయింది. బంక నేల కొన్నది ఇదే ఫ్రెండ్స్. మనకైతే దొరకలేదు ఫ్రెండ్స్, మొదటిసారి ఫెయిల్ అయిపోయింది. ఇంకా సెకండ్ టైం చూద్దారండి. ఇంకో ఇక్కడ ఇంకోటి ఉంది, దీనికన్నా వచ్చేటట్టు అయితే చూడాలి ఫ్రెండ్స్. దీనికి చూడండి చెప్తా, మట్టి ఎక్కువ ఉన్నది. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా గడ్డలు, వీటినే గడ్డి గడ్డలు అంటారు. చాలా గట్టిగా ఉంటాయి ఇవి. వీటిని అయితే మనం తీసేసుకోవాలి. దీనికి కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉండేటివి ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాము. మేము ఇంతకుముందు చూసినప్పుడు మాకైతే ఈ చెట్లు అయితే కనబడలేదు, ఈరోజు మాకైతే కనబడ్డాయి. వీటిని అయితే తీసేద్దాం పట్టండి. ఉండాలనే నేను కోరుకుంటున్నా. ఉన్నదిలే, ఇవన్నీ పక్కన పెట్టు. వీటిని గట్టిగడ్డలు అని ఎందుకంటారు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే ఇవి గట్టిగా ఉండడం వల్ల అయితే వీటిని గట్టిగడ్డలు అని అంటారని నేను అనుకుంటున్నాను. తమ్ముడైతే గడ్డనైతే తీసాడు, చూస్తున్నారు కదా. వాడు పెరిగి పెరిగి ఇప్పుడైతే బయటకైతే వాడు వచ్చింది అన్నాడు. వాడినైతే ఇప్పుడు మనం పక్క తీసుకుందాం. ఈరా ఈరైటి. ఓకే, చూస్తున్నారు కదా, అది ఇదేనో గట్టి గడ్డలు అంటారు వీటిని. వీటిని గట్టి గడ్డలు అని ఎందుకంటారో తెలుసా? మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే ఈ గట్టిగా ఉండడం వల్ల అయితే వీటిని గట్టి గడ్డలు అంటారు. ఇంకొంతమంది ఏమన్నారంటే వీటిని ఉట్టి గడ్డలు కూడా అన్నారు. ఏందో ఈ పేర్లన్నీ రకరకాలు ఉన్నాయి. మనకు తెలిసిందైతే గట్టి గడ్డలు కాబట్టి గట్టి గడ్డలు అనే అందాం. ఈ కైగుండే వాళ్ళకైతే ఎంతో బెస్ట్, ఎందుకంటే ఈ కైలో దిగి మేమే కలుపు మొక్కలన్నీ పీకేస్తున్నాము. అలాగే ఈ చెట్లు కూడా పీకేయడం వల్ల వాళ్ళకి ఎంతో బెస్ట్, వాళ్ళకి రూపాయి ఖర్చు లేకుండా మేమే మొత్తం పని చేస్తున్నాం. అందుకో
బాధపడక అజయ్, అది మా తాత వాళ్ళదిలే.
నీ తాతలదేనా? అందుకే కదా నువ్వు ఆడ ఈడ తిప్పి రా లాస్ట్కి ఈడ తీసుకుని వచ్చేసింది. నాకు తెలుసురా నీ గురించా,
ఎలాగో కలిపి పెరకాలి, మీరున్నారు కదా ఎలా పెరిగేస్తారని తీసుకొచ్చా.
పెద్ద ప్లానింగే. భలే, నేను సాయంత్రం మీ తాత దగ్గర పోయి నేను చూపినా.
వస్తుందా ఈ రోజుకి?
ఫ్రెండ్స్ ఇది మా తాత వాళ్ళ కయ్య అనమాట. అంటే దీన్ని విత్తనాలు చల్లారు ముందుగా. ఆ ఈ ఏరియాల వరకు వర్షం వల్ల అయితే విత్తనాలు బాగా సరిగ్గా మొనలేదు. చూస్తున్నారు కదా, ఈడంతా విడివిడిగా పోయింది. ఇక్కడంతా మేము ఏం చేసామంటే విడిగా నారు తీసుకొచ్చి ఇక్కడ నాటామన్నమాట. అందుకని దానికి దీనికి కాస్త డిఫరెన్స్ ఉంది. అయితే కోసేటప్పటికి అన్నీ ఒకే రేంజ్లో ఒకే రేంజ్లో విత్తనాలు అయితే వచ్చేస్తాయి. అప్పటికేం దిగలేదు. మన వాళ్ళు ఏదో కష్టపడుతున్నారు, నేనైతే బయట ఉన్నాను.
ప్రతి వీడియోలో అంతే ఫ్రెండ్స్, కెమెరామ్యాన్ నేను నేనే వీడియో తీయాలంటే మా చేత పని చేయించారు. ఇంత క్లైమేట్ చాలా కూల్గా ఉంది, ఇప్పుడు ఎండ వచ్చేసింది.
తీయాలి సార్, భయంకరంగా ఎండగాస్తుంది.
మేము ఎప్పుడు ఏదో చల్లగా ఏదో ఒకటి చేసుకుందాం అనుకునేటప్పటికి సూర్యుడు చూడు, సూర్యుడు ఎందుకయ్యా రమ్మన్నప్పుడు రావు, ఈ టైంలో వచ్చి మా ఆల్రెడీ ఎవరు లోడ్ పెట్టున్నారు వీటిని. మన మనేందరూ ఎంతో ఏళ్ళన్నీ లోపల పెట్టి మరీ తీస్తే గడ్డ ఏడో పడిపోయిందంట నీళ్ళల్లోనే. దాన్ని అయితే వెతుకుతా ఉన్నాడు.
అప్పుడప్పుడు అలాంటి సహజం.
దొరికిందారా ఫ్రెండ్స్? మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఇంకో ఇక్కడ మా ఏళ్ళు ఉంటాయి కదా, బొట్టనేళ్ళు, చూపుడు వేళ్ళు అన్ని లోపల పెట్టి అయితే తీస్తేనే వస్తది. ఆల్రెడీ చూస్తున్నట్లయితే ఎర్రగా కందిపోయింది కూడా చెయ్యి. జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఎడన్నా ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటుందా?
ఏందో మన మనేంద్ర అయితే తిన్నాను ఇంతకు ముందే అని చెప్తున్నాడు, మేమైతే తినలేదు ఇంతవరకు అయితే.
ఎలా ఉంటాయి రే? బాగుంటాయా? తీయంగా ఉంటాయా పుల్లంగా ఉంటాయా? తీయంగా ఉంటాయా? ఏమో ఇప్పుడు వీటిని తినైతే నేను చెప్తాను తీయంగా ఉన్నాయా లేదో. అన్ని అబద్ధాలు చెప్తున్నాడా నిజాలు చెప్తాడా ఇప్పుడు తెలిసిపోద్ది మనకి.
ఏమో
ఈ గట్టిగడ్డలు అనేటివి ఇలాంటి ప్లేసుల్లోనే ఉంటాయి, కొన్ని కొన్ని చెరువుల దగ్గర ఉంటాయి. వీటిని అయితే మనం ఇంటికి అయితే తీసుకుని వెళ్దాం పదండి. వీటితో చాలా పని ఉంది. ఉడకబెట్టుకుని తింటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతాయి. చూస్తున్నారు కదా, ఒక మోపు అయితే కోసేసాం మేమైతే. ఇందులో ఎన్ని వస్తాయా ఎన్ని రావో మనకైతే తెలియదు, చూద్దాం పదండి. అక్కడి నుంచి అయితే ఇక్కడ తీసుకుని వచ్చేసాం. అక్కడంతా చమ్మనేల కాబట్టి అక్కడెక్కడ చేసుకోలేం కాబట్టి మేమైతే ఇంటికి అయితే తీసుకొచ్చేసాం. ఇవి చూస్తున్నారు కదా, మరీ అంత పెద్దవి కాదు, చిన్నవే దొరికినాయి. సో ఉన్న వాటితో మేము సర్దుకునేయాలి. మట్టి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, మట్టి లేకుండా చేసుకోవాలి. అది ఎవరే హిరిగిపోయింది అప్పుడే. నేనేముంది మొత్తం రొటీన్గా మట్టి లేకుండా వీటిని అయితే తీసేసుకున్నాం. బా, మట్టి ఎక్కువ ఉంది ఫ్రెండ్స్.
మాకు పెద్ద పెద్ద రాకపోయినా చిన్న చిన్నవే వచ్చాయి ఈ జాలు. మీకు చూపించడం కోసం మేమైతే ఈ వీడియో తీస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పొయ్యి అయితే రెడీ అయిపోయింది. సట్టి దొరకలేదు, అందుకైతే మేము కళ్ళుకొని అయితే పెట్టుకుంటున్నాం. ఇది ఎప్పుడుదోనో ఇలా అయితే మాకైతే యూజ్ అయింది. వస్తున్నాయి నీళ్ళు. నీళ్ళైతే వేడిగా అయితే కాగబెట్టేసుకోవాలి, ఎందుకంటే గడ్డలు వేసినప్పుడు ఇంకా ఫాస్ట్గా అయితే అవి ఉడికిపోతాయి. అందుకు ముందుగా మనం అయితే నీళ్ళైతే కాగబెట్టేసుకుందాం. చూసారా, పాత కొండది ఇలా ఉపయోగపడింది మాకు. సెట్లు అయితే దొరకడం లేదు. ఇంత ముందు ఒక సెట్ ఉండింది, అది పగిలిపోయింది. ఇదిగో
ఎట్లా చేయాలా?
ఉట్టిగడ్డలు చట్టు పెట్టి చట్లో పెట్టి ఉడకేసి ఉప్పు వేసి ఉడకేయాలి.
అటు చేస్తే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు చేస్తున్నారా ఎవరైనా?
ఎవరు చేసేది లేదు.
అంతరించిపోయింది ఇప్పుడా.
ఏడవరు చేస్తున్నారు.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కాలంలో అయితే ఎవరు ఉట్టిగడ్డలు అయితే చేయడం లేదు.
మాకైతే ఈమె చెప్పింది ఈ విధంగా చేయొచ్చు చేయొచ్చు అని. ఆమె వల్లనే మేము మళ్ళీ తీసుకొచ్చి చేస్తున్నాము. అది కూడా వాళ్ళ ఇంట్లోనే చేస్తున్నాం. నైన్టీన్ నైన్టీన్ కిడ్స్ అనమాట వీళ్ళందరూ.
కిడ్స్ ఏం కిడ్సా?
ఓకే, డెబ్బై ఏళ్ళు.
డెబ్బయా? ఉడికినట్టే ఉంది. మామూలుగా ఈ పొగేనా లేకపోతే కొండలో ఉడికిన పొగ అదే?
అది కొండ కదా, ఆ చెమ్మ అనేదంతా ఆవిరి అలా వస్తుంది అనమాట. కొండ కాబట్టి కాస్త టైం పడుతుంది హీట్ అవ్వడానికి.
ఫ్రెండ్స్, మీరు సౌండ్ వినొచ్చు, వర్షం కూడా పడుతుంది. కనపడకపోవచ్చు, అక్కడక్కడ చూస్తున్నారు కదా లైట్ లైట్ గా చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఓ ఇది పెద్ద వాన కూడా అయిపోయింది. మేము ఎట్టో సేఫ్ అయిపోయినాం, ముందుగానే వచ్చేసినాం. మేము అనుకుంటానే ఉన్నాం వర్షం పడుతుంది అనేసి. మనం కడిగి పెట్టుకున్న గట్టి గడ్డలు అయితే ఇందులో వేసుకుందాం. ఉట్టి గడ్డలు కూడా అంటారు. క్లైమేట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈ వర్షంలో వేడి వేడికి తింటే ఏదన్నా సూపరే. ఏమంటావా నీలో?
అంతే, ఉట్టిగడ్డలు తిని ఎలా ఉందో టేస్ట్ చేసి ఈ వానలో చూపిస్తాను.
టేస్ట్ ఏముందంటే అవి ఎలా ఉంటాయో అదే టేస్ట్. మనం వీటిలో మసాలాలు ఏం వేసుకోము, కల్లుప్పు అయితే వేసుకుంటాం. అలా గిట్టి గిట్టులో ఉడుకుతునేటప్పుడు మనం అయితే కల్లుప్పు అయితే వేసుకుందాం. బాగా ఉడికిపోయేటట్టు చూసుకోలే, కొంచెం టైం పడుతుంది.
A few moments later.
ఒరే ఇప్పటికే పది నిమిషాలు అయిందిరా, చూడు ఉడికిందో లేదో.
ఉడుకోండి అని అనుకుంటున్నా, చూద్దాం.
జాగ్రత్త, కుండ పాతది, పగిలిపోయినా పగిలిపోతాయి.
వాల్యూ తెలియదు నీకు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఆల్మోస్ట్ అది ఉడికిపోయాయని అనుకుంటున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉంది చెప్తాను.
ఉడికినట్టే ఉన్నది, చూస్తే తెలిసిపోద్ది.
తొక్కు ఉంటుంది, ఆ తొక్కు తీసుకుని అయితే తినాలి మనం. ఒక ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాలు ఉడికితే ఉడికిపోద్ది. టేస్ట్ మాత్రం బాగుంది. ఒక ఐదు నిమిషాలు ఉడకాలి.
కానీ కానీ యథావిధిగా అందులో వేసి యథావిధిగా ఇంక గింటి పక్కన పెట్టి నువ్వు పొయ్యి మంటేసే మందల్లోనే ఉండు.
చేద్దాం. అలాగే సార్.
ఓకే ఫ్రెండ్స్, ఉట్టిగడ్డలు అయితే ఉడికిపోయినాయి, దించేసుకుందాం కొండని. బా మొత్తం పొగే, దానివల్ల కనబడ్డాను. బా స్మోక్ ఎఫెక్ట్ రా. ఓకే ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడో అనుకున్న ఉట్టిగడ్డలు అయితే రెడీ అయిపోయి వీటిని అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఏదిరా
మనం అయితే ముందుగా కొన్ని ఒలిచి పెట్టుకున్నాం, అవి అయితే తిందాం.
నువ్వేం తినేస్తున్నావు? ఓకే ఫ్రెండ్స్, బాగున్నాయి.
బాగున్నాయి.
మీరు
క్లైమేట్ చూస్తున్నారు కదా, ఈ క్లైమేట్ లో వేడి వేడిగా తింటున్నాము. బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయొచ్చు. మీ ఊళ్ళల్లో కూడా ఉంటాయి, మీ ఊర్లో కూడా మీరు చూసుకోవాలి.
ఎక్కడైనా వరి పంట ఉంటే ఖచ్చితంగా ఆ కైల్లోనే ఉంటాయి. మీకు కావాలంటే ఒకసారి చూడండి, మేము చెట్టు కూడా చూపిస్తాం ఎలా ఉంటుందో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతవరకేనో. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి. ఈ ఓకే ఫ్రెండ్స్, అంతవరకు బై బై. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
Bye friends.